రాష్ట్రంలో ఆర్టీసీ నిఘా విభాగానికి ఐపీఎస్ అధికారిని నియమించమంటూ ప్రతిపాదన అయితే వచ్చింది. ప్రభుత్వానికి ఆర్టీసీ యాజమాన్యం ప్రతిపాదన. ఆర్టీసీలో కీలకమైన విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగాధిపతిగా ఐపీఎస్ అధికారిని నియమించాలంటూ యాజమాన్యం ప్రభుత్వానికి ప్రతిపాదించింది. ఐజీ క్యాడర్ లేదంటే డిఐజీ క్యాడర్ అధికారిని నియమిస్తే సంస్థలో నిఘా విభాగం సమర్థంగా పనిచేస్తుందని అందులో పేర్కొన్నారు. గతంలో ఆర్టీసీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ విభాగం డైరెక్టర్గా ఐపీఎస్ అధికారులు ఉండేవారు. దీనివల్ల ఉద్యోగులకు క్రమశిక్షణ ఉండేది, అక్రమాలపై నిఘా పక్కాగా ఉండేది. కొన్నేళ్లుగా ఐపీఎస్ అధికారులను ఆ పోస్టులో నియమించడం లేదు. ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వంలో విలీనం తర్వాత విజిలెన్స్ విభాగ డైరెక్టర్ పోస్టును సంస్థ పరిపాలనా విభాగం ఈడీకి అప్పగించేశారు. విజిలెన్స్ విభాగ సహాయ సంచాలకురాలిగా 5 ఏళ్లుగా ఎస్పీ శోభా మంజరి పనిచేస్తూ ఉన్నారు. ఆమె బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఈ విభాగం పనితీరుపై విమర్శలు వస్తూ ఉన్నాయి. కడప, విజయవాడ జోనల్ విజిలెన్స్ అధికారులు పెద్ద ఎత్తున అవినీతికి అయితే పాల్పడుతున్నా పట్టించుకోలేదని, దీంతో వారు మరింత రెచ్చిపోయి వసూళ్ల పర్వం సాగిస్తూనే ఉన్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఇటీవల వీటిపై విచారణ జరిపించిన MD Dwaraka Tirumalarao Kadapa zonal vigilance అధికారిపై సస్పెన్షన్ వేటు వేయగా ఆయనకు సహకరించిన ఆర్టీసీ హెడ్ కానిస్టేబుల్పై కూడా చర్యలు తీసుకున్నారు. విజయవాడ జోనల్ విజిలెన్స్ అధికారిని పోస్ట్ నుంచి తప్పించాలని, వీరందరినీ పర్యవేక్షించడంలో విఫలమైన ఏడీ శోభా మంజరిని కూడా త్వరలో సెలవుల్లో పంపుతున్నట్లయితే తెలుస్తుంది. ఆమెను తప్పించిన తర్వాత విజిలెన్స్ డైరెక్టర్గా ఐజీ, డిఐజీ క్యాడర్ అధికారి నియమించడం ద్వారా మళ్ళీ ఆ విభాగాన్ని గాడిలో పెట్టొచ్చని చెప్పి యాజమాన్యం భావిస్తుందన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వానికి అయితే ప్రతిపాదన అయితే పంపించారు ఈ ఉద్యోగులు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.